డోర్ నెంబర్ అండి.
ఏమ్మా ఏంటి మీకేం అన్నీ బాగానే జరుగుతున్నాయా?
అంతా బాగానే జరుగుతుంది, అన్నీ బాగానే జరుగుతుంది సార్.
అని మేము కనుక్కోవడానికి రావాలి కదా, మేము కూడా మా దగ్గర మీరు వస్తున్నారు ఏదో పనికి, మేము కూడా మీ దగ్గరికి వస్తే కొన్ని చెప్తారు.
లేదు, బాగానే జరుగుతుంది సార్, అన్నీ బాగానే
అది
పరిపాలన ఎలా ఉందమ్మా తెలుగుదేశం
బాగానే ఉందండి.
మీకు ఇంకేం వస్తున్నాయి? మీకు అన్నీ ఉన్నాయి మీకు అన్ని స్కీములు మొత్తం A to Z.
అన్నీ అందుతున్నాయి. ఉన్నాయి. అన్నీ అందు
Bumper offer నీకైతే. ఏమ్మా దా, నువ్వు కాగితం పుచ్చుకుని లోపల ఉంటే అంటే రా.
దా పాప రా.
ఇదిగోండి, తల్లి తండ్రి చనిపోయారండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళకి ఏమీ లేదండి. ఇప్పుడు వచ్చి గవర్నమెంట్ బియ్యం కూడా లేవండి.
ఏ ఎందుకని మీకు రేషన్?
అంటే జరిగిందంటే ఆ తల్లి ఒక చోట తండ్రి ఒక చోట ఉండి వేరే వేరుగా చనిపోయారని సచివాలయంకి వెళ్ళి కొత్త కార్డు పుట్టించుకోమని చెప్పానని వెళ్ళారు. అక్కడ కొత్త కార్డు ఈ వారంలో అవుద్దంటనే, కొత్త కార్డు అయితే మిమ్మల్ని కలుద్దామని ఆగామని
లే మీ వీళ్ళ దాంట్లో పెట్టారా?
పెట్టించామని రాగానే మిమ్మల్ని కలుస్తామని చెప్పానని
పెట్టించారా? రేషన్ కార్డు రానివ్వండి. వచ్చాం, పెట్టు పెట్టారు కదా దాంట్లో. మీకేమొస్తున్నాయి స్కీము? ఏంటి నీకు రేషన్ బియ్యం తెచ్చి ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదండి. పెన్షన్ వస్తుంది.
ఇంటికి తెచ్చిస్తున్నారు రేషన్ బియ్యం, ఇంటికి తెచ్చివ్వాలి.
నడవలేక
ఇదిగో నీ నెంబర్ నోట్ చేసుకోండి. ఇది రేషన్ ఎవరనేది కనుక్కుందాం. అతను వచ్చాడా? డిపో ప్రతి నెల తెచ్చి పడేసేమని చెప్పు ఇప్పుడు ఇంటికి.
నడవలేకపోతున్నానండి, ఇంకేం కాదు.
ఏముంది, ఆయన ఖాళీ టైంలో తెచ్చి ఇచ్చేస్తాడు ఇవిడికి.
మొన్న మూడు రోజులు అవ చేశాడు కదా.
ఉందా మీకు రేషను? వస్తున్నాయా? అది ఓకే, చాలా సంతృప్తి పడతాడు మీరు. చాలా thanks మీకు. అది నేను అనేది
పిల్లలిద్దరి చదువులు డిగ్రీ వరకు అయింది.
అయిపోయింది. ఉద్యోగాల కోసం చూస్తున్నారు, వస్తే కంగారు పడకండి, దానికి కొంచెం టైం పడుద్ది డెఫినెట్గా. మీకు రేషన్ వస్తుందా? గ్యాస్ వస్తుందా? డబ్బులు పడుతున్నాయా?
పడలేదండి.
సో మరి చేయించాలి. మరి మీ కార్డుకి ఎన్పిసిఐ లింకప్ చేయిస్తేనే వస్తాయి. అది ఒకసారి చేయించుకోండి మీరు. మీరు ఎనిమిది వందలే కదా అని వదిలేస్తే మీరు మూడు గంటలు మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు వందలు మరి, అందుకని మీరు చేయించుకోండి అందరూ. రాయి చేయించే రాసేయండి, రాసేయమ్మా. ఏమైనా ఉన్నాయి పథకాలు? ఏమైనా ఉన్నాయా? వస్తున్నాయా? పెన్షన్ వస్తుందా?
పెన్షన్
పెన్షన్ వస్తుంది. రేషన్ కార్డు టైంకి ఇస్తున్నారా? గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా?
హ్యాపీ.
సుఖంగా ఉన్నారా? ఇబ్బంది లేకోకుండా అమ్మా. అందుకే వచ్చి మేము కూడా అజగట్టాలి కదా.
అలాగే అలాగే,
మళ్ళీ ఓట్లప్పుడు వచ్చారంటారు మీరు రేపు పొద్దున వస్తే. ఓట్లకి ఎప్పుడో ఉంది, ఓట్లతో పని లేదు ఇక.
అవును,
మళ్ళీ మీరు అటువంటి ఓట్లు అడగడానికి వచ్చిన వాళ్ళకి రావద్దని చెప్పండి మీరు. అది ఉన్నాయా?
అలాగే అలాగే. పడతలేదండి.
ఏ ఎందుకు పడట్లా?
ఏమో మరి ఎందుకు.
కార్డుకి లింకప్ చేయించాలి. ఎన్పిసిఐ మీరు కార్డులకి ఎవరైతే పడట్లేదో ఒకసారి వెరిఫై చేయించుకోండి. అవన్నీ లింకప్ అయినా లేదో అని
రాసామన్నా, రవాణా రాశారు వాళ్ళ పిన్ని గారే.
ఉత్తిని రాసుకుంటే ఉపయోగం అంటే మరి చేయించండి.
చేపెత్తాను కానీ మొత్తం ఐదారు ఉన్నాయన.
మరి మరి పడితే పడతాయి కదా, ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది. మరి చేయించుకోండి అది ముందు.
ఫస్ట్ డబ్బులు పడినాయి కదండి, ఫస్ట్ పడినాయిగా.
మరి చెప్పలేదు, మరి ఎప్పుడు చెప్పలేదు నువ్వు చెప్తే
మరి అది చూసుకున్నా చేయించి
కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడాను.
సెలవు ఇచ్చారు.
ఇవాళ ఎందుకు బందమ్మా?
ఏమో సార్ తెలుసు, నేను ఫోన్ చేసి అడిగితే స్కూల్కి
బంద్ చేశారా? ఓకే. ఎక్కడ ఇది స్కూలు?
సన్షైన్ అండి, యనమల వరప
ఏ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయలేదా? యూనిఫామ్ వస్తుంది, భోజనం ఫ్రీ, బాగా చదువు చెప్తున్నారు కదా.
పాప అక్కడే సార్. చెప్తున్నా సార్, పాపను గవర్నమెంట్ స్కూల్లోనే వేసాను.
మరి నెక్స్ట్ ఇయర్ వేసే వేయండి.
ఈ సంవత్సరం అలాగే వేద్దాం.
శుభ్రంగా బెల్ట్ ఎత్తున్నారు, షూ ఎత్తున్నారు, శుభ్రంగా కోడిగుడ్డు.
మీరు దాన్ని బాగు చేస్తే ఏలూరు మొత్తం బాగు చేసి పెట్టినట్టండి సా.
ఇగో నేను చెప్పేదేనండి, నేను ఎక్కడికి విజిట్ చేయను అవసరం, నేను అన్ని తిరిగా.
చెప్పండి సార్.
నేను వీళ్ళందరూ తీసుకొచ్చేదానికి ఇప్పుడు నేను ఎందుకు దానంటే వే ప్రయారిటీ వైజ్గా వేసుకెళ్తున్నాం అన్నీ కూడా.
Very very good, happy sir.
ఇప్పుడు నేను అనేది మీ మీరందరూ వచ్చేసరికి మెయిన్ రోడ్డు ఎక్కడికి వస్తారు? బజార్లోకి రావాలి, బజార్ రోడ్డు వేసాం. అలాగే ఏ ఊ ఎక్కడ ఊర్లో వాళ్ళు ఉన్నా సరే మెయిన్ రోడ్ల మీద మీరు తిరిగేది ఇంటికి క్షేమంగా రావడం. ఇంట్లోకి వచ్చేసరికి ఏమవుద్దంటే నిదానంగా వస్తారు, రోడ్ల మీద స్పీడ్గా వెళ్తారు. మీకు ఏ ప్రమాదం జరగకూడదన్న ఉద్దేశంతో మొత్తం ఊర్లో ఉన్న మెయిన్ రోడ్లన్నీ సరి చేసాం.
Sir
మళ్ళీ రెండో సంవత్సరం మళ్ళీ మేము పాదయాత్ర మళ్ళీ వచ్చేసరికి మిగతాదంతా కూడా మీకు క్లియర్ చేస్తాం.
ముందు అక్కడ తాగు తాగునీరు లేదు సార్, నెంబర్ వన్. నడవటానికి దారి లేదు సార్, నెంబర్ టూ. పాములు విపరీతంగా ఉన్నాయి సార్, నెంబర్ త్రీ. అసాంఘిక కార్యక్రమాలు బాగా పెరిగిపోయాయి సార్, నెంబర్ ఫోర్. అసలు వాళ్ళు నీచాతి నీచంగా వాళ్ళ డ్రైన్ నీళ్ళు వాళ్ళే తాగుతున్నారు, అంత ఘోరంగా ఉంది సార్. కాబట్టి ఒక్కసారి మాకు
ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఎక్కడ ఉన్నాడు?
ఆల్రెడీ కంప్లైంట్ చేశాను సార్. సార్ అందుకని ఒకసారి సార్తో కాంటాక్ట్ చేసి
మీకు లేకపోతే డోనర్ నేను ఇస్తాను. ఇప్పుడు మామూలుగా కాంట్రాక్ట్ చేసే అవసరం అయితే మనం దీన్ని పెట్టించండి, సోలార్ది పెట్టించండి, పెట్టించండి, ఏముంది మీకు.
తర్వాత తాగునీరు అనే తాగునీరు అనే సమస్య లేదు సార్. సార్
లేకపోతే డోనర్ నేను ఇప్పిస్తా, సోలార్ ఇది ఇప్పిస్తాను, మీరు పెట్టిస్తే ఏదన్నా ఉన్న విషయాలు తెలుస్తుంటాయి.
తర్వాత వాటర్ గురించి.
మళ్ళీ వస్తానమ్మా. ఇప్పుడు ఇప్పుడు
ఆరుపాటు గంట
మీరు రోజు పూజిస్తున్నారా? మీ అందరి కోసం నేను చేస్తున్నాను కదా, మీరు పూజ చేసేది నాకే వస్తుంది కదమ్మా.
కాదండి, ఇళ్ళ స్థలాలకి మేము డబ్బులు కట్టాం కదండి, అసలు ఇల్లు స్థలాలు రాలేదేంటండి మరి మాకు?
ఇళ్ళ స్థలం డబ్బులు మీకు ఎక్కడొచ్చిందో చూపించుకున్నారా?
ఆహా, అసలు ఎక్కడొచ్చిందండి? మీ ఆఫీసులోనికి ఇచ్చాం అప్పుడు.
కాదమ్మా, నేను చెప్పేదానండి.
గత ప్రభుత్వాలు
కాదమ్మా, మీకు టిడ్కోలో కట్టారు డబ్బులు, మీకు టిడ్కో ఇల్లు క్యాన్సిల్ చేసి ఇచ్చారా? అదే టిడ్కో ఇల్లు ఉందా?
అలాగే ఉంచామండి మేము.
ఆ ఇల్లు కావాలని ఉంచుకున్నాం.
వాళ్ళు ఇస్తామన్నా సరే మేము వద్దని ఇచ్చాము.
మీరు వద్దన్నా కూడా దౌర్జన్యంగా రాస్తారు, మీకు అది వెరిఫై చేయ
లేదండి, మాకు అయ్యేం రాలేదండి.
రాశారమ్మా, మన అందరికి రాశారు. MLA గారు
మీ మీరు వెళ్ళి ఇంటి దగ్గర వెరిఫై చేయించారా ఈ సంవత్సరంలో?
లేదు సార్, ఆఫీస్కి వచ్చాము, చూపించుకున్నాం.
చూపించుకున్నారా? ఏముందని చెప్పారు?
అంటే మాకేమో జగన్ గారు ఇచ్చిన స్థలం ఇచ్చినట్టుగా కంప్యూటర్లో ఫీడ్ చేసి ఉంది.
ఉందా?
మేము యేసు గారికి అన్నయ్యకి చెప్పాము.
నీది ఇప్పుడు అక్కడ మరి ఎక్కడైతే ఫీడ్ అయ్యి ఉందో అది కట్టేసుకోండి.
మాది అసలు లేదండి,
రెండు లక్షల ముప్పై వేలు ఇస్తున్నారు, కట్టేసుకోండి. నువ్వు రా, నువ్వు అసలు ఏం వేరు, నీకు డబ్బులు అవసరం లేదనుకుంటే ఎనిమిది వందల రూపాయలు డబ్బులు అవసరం లేదు, డీడీలు డబ్బులు అవసరం లేదు, ఇంట్లో కూర్చుంటున్నావు అన్నీ నీకు తెచ్చిస్తారు అనుకుంటున్నావు.
మాకు అసలు ఇవ్వలేదు.
నువ్వు ఒకరు అడుగు వేయాలి కదా.
మాకు అవేమి వద్దు, మాకు
వచ్చామండి మొన్న, వస్తే పన్నెండింటికి వస్తారు అన్నారని వచ్చేసాము.
వచ్చి మరి ఎందుకు ఏం చూపించుకున్నావు నువ్వు? ఏ నేను లేకపోయినా వాళ్ళు చూస్తారు నువ్వు పలానా పని మీద వస్తానంటే.
లేదండి, తర్వాత పన్నెండింటికి వస్తారు అని అన్నారు. మేము పదకొండున్నరకు వచ్చాము.
మరి ఒక అరగంట కూర్చోవచ్చు కదమ్మా. మరి
కావాలంటే ఒక అరగంట ఉండాలి.
ఇప్పుడు నేను పొద్దున్న నుంచి ఉంటున్నా, లేకపోతే నువ్వు పొద్దున్న పని మానుకోకపోతే ఏడింటికి ఇంటికి దగ్గర రా.
మా పిల్ల డిగ్రీ చేసి ఉందండి ఇంట్లో, జాబ్ ఏదైనా చూడండి.
కంగారు పడకండి, ఏదైనా వచ్చినప్పుడు చెప్తాను. యాప్ ఒకటి ఉంది, మీరు ఆఫీస్కి వచ్చినప్పుడు డౌన్లోడ్ చేసుకోండి. పాప ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటే వాళ్ళకి వస్తుంది. ఏదమ్మా?
తనుజని మాట్లాడింది.
అవును, డౌన్లోడ్ చేసుకుంటే ఏదైనా వచ్చినప్పుడు వస్తాయి. నువ్వు డీడీ వెరిఫై చేసుకో, నీకు ఎక్కడ వచ్చిందో. నువ్వు మీరు అనుకుంటే సరిపోదు కదా, వాళ్ళు సంతకాలు పెట్టి క్యాన్సిల్ చేస్తారు, మీరు పెట్టినా పెట్టకపోయినా. అదే ఏ పరిస్థితిలో ఉందో ఒకసారి చూడండి. మీరు వస్తే మీరు మీకు డబ్బులు కట్టిన వచ్చేస్తాయి. ఒకవేళ అక్కడే ఉందన్నా డిసెంబర్కి ఇస్తారు.
డబ్బులు పడలేదండి.
ఏదమ్మా? తల్లికి వందనం. ఏ ఎందుకని కారణం?
కారణం ఏం లేదు, ఎప్పుడు పని
అవును, వెళ్ళి చూపించారా మీరు? ఏమని చెప్పారు సచివాలయం? పడతా పడుతుంది. ఏ క్లాస్ ఇప్పుడు మీ వాళ్ళు? ఎనిమిది. ఎనిమిది. ఏం ఇబ్బంది లేదు, పడతాయన్నారా? ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉంటే ఇల్లు లేదా, పట్టా లేదా? అక్టోబర్లో రా పట్టా రాస్తారు, వస్తుంది. రేషన్ కార్డు ఉందా? వస్తుందా? గ్యాస్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా? పెన్షన్ ఏమైనా ఉందా మీకు?
పెన్షన్ కూడా ఉందండి.
మూడు వస్తున్నాయి. ఇల్లు లేదు. ఇల్లు అక్టోబర్లో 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 ఇచ్చేటప్పుడు మీకు ఇదన్నీ ఇస్తారు. అయ్యి వదిలే అవన్నీ ఎలా
దానివల్ల ఆయన ఇంకా మూడు సంవత్సరాలు కూడా వాళ్ళ కార్డులో అనకాపల్లి కార్డులో
దాంట్లో డిలీట్ చేయండి.
అవ్వట్లేదు సార్.
ఒకసారి రండి. అదే అంటే నిరంతర ప్రక్రియ ఎక్కడ ఆగదు. ఇది రేషన్ కార్డు అనేది కంటిన్యూషన్గా వస్తుంది.
అంటే కార్డు రేషన్ వస్తుంది కానీ ఆయన ఇక్కడికి రావట్లేదు సార్. అనకాపల్లి కార్డులో ఉన్నారు, ఆయన ఇక్కడ రావాలి సార్. ఇక్కడ కార్డు హోల్డర్ అండి, యాక్చువల్ కార్డు ఇక్కడదే సార్. ఇక్కడ కార్డు హోల్డర్ సార్. ఇక్కడ ఆయన అక్కడ షిఫ్ట్ చేశారు సార్ అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇంకా అప్పటి నుంచి ఆయన అక్కడ రేషన్ తీసుకున్నారు తప్ప ఇక్కడ రావట్లేదు. దానివల్ల ఫంక్షన్ కూడా రావట్లేదు.
ఆయన ఇక్కడ రావట్లేదా?
అవును సార్. ఆయన పేరు ఇక్కడ రావట్లేదు.
పేరు ఇక్కడ రావట్లేదా? వచ్చేస్తుంది పేరు. మనోడు ఉన్నాడు చూడు, ఏమవుదో చూడు, మనోడు ఏవాడు చూడు. అనకాపల్లిలో ఉందంట రేషన్ కార్డు వాళ్ళ నాన్నగారిది. ఇక్కడ అక్కడ తీసుకున్నాడు కానీ ఇక్కడికి షిఫ్ట్ అయిపోవాలి రేషన్ కార్డు.
ఇక్కడే ఉంటున్నారు సార్.
మ్యాపింగ్ చేస్తే మరి
మ్యాపింగ్ కూడా ఇక్కడే ఉంది సార్.
ఆగు, ఆగు, ఆగు.
రేషన్ వాళ్ళు తీసుకుంటున్నారు అంటే మా మావయ్య గారు వాళ్ళు.
ఏం లేవా నీకు? ఏం లేవా? ఏ పథకాలు లేవా ఇంట్లో? ఇంట్లో పిల్లలు
పిల్లలు చదువుతున్నారు.
మరి మరి తల్లికి వందనం పడలేదా మీకు?
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్. తల్లికి వందనం పడలేదండి.
ఏ ఎందుకని?
పడలేదంటే మరి కొద్దిగా ఇల్లు కట్టుకున్న ప్రాబ్లం వల్ల.
ఇల్లు పెద్దది ఉందా?
కట్టుకోవడం ప్రాబ్లం వల్ల మనకి అవకాశం కుదరలేదు.
చేసుకోలేదా? స్కూల్లో చేస్తారు, నువ్వు చేసేదే ఉంది.
స్కూల్లో అయినా రాలేదండి ఇంకా.
అవునమ్మా, ఇది కారణం ఏం చెప్పారు?
డిగ్రీ వెళ్ళిందండి ఒక పాప,
రెండు మీకేం వస్తున్నాయి?
తల్లికి వందనం వచ్చింది,
రేషను, గ్యాస్ బండ అన్నీ.
బాబుకి జాబ్ లేదు.
సరే, ఇవన్నీ వస్తాయి.
లేదు, అన్నయ్య గారు ఉంటప్పుడే నాన్న నాన్నమ్మ అందరూ చచ్చిపోయారండి. చచ్చిపోతే చిన్నాన్న అనమాట తీసుకొచ్చి పెంచి పెద్ద చేసాడు. ఆడు సాహిత్య కొలితిగా ఏదో డిగ్రీ చదివించాడు, ఇంకంతకన్నా చదివించే ఓపిక లేదు.
వస్తాయి జాబులు ముందు ముందు వస్తాయి. ముందు మీకు పథకాల విషయంలో ఏం ఇబ్బంది లేదు కదా.
కానీ మంచినీళ్ళు పంపు ఒకటి మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
మొన్న సరి చేశారంటే ఇప్పుడు బాగా. కార్డులో అరవై ఉందా? ఎప్పుడు పెట్టావు నువ్వు? అప్పుడే చూస్తారు, ఒకసారి వెరిఫై చేస్తారు, లేకపోతే పెడతా. అలా చూస్తారులే, పెట్ట. మీ భర్త ఉందా పెన్షన్? పెన్షన్ ఉందా?
లేదండి, నాకు మొగుడు లేడండి.
ఆహా,
దానివల్ల సోగు నరం కట్ అయిపోయిందండి. నాకు పిల్లలు చస్తే ఇద్దరు పిల్లలు అండి. మా ఆయన చెప్తే సరిగ్గా ఉండదండి. ఏదైనా ఆధారం చూపించారు.
ఏదమ్మా?
ఏమో పని, నాకేమో పనికి వెళ్తుంటే వినబట్లేదని.
మిషన్ పెడితే వినిపిస్తుంది అన్నారా?
లేదండి, ఏదైనా కొంచెం పెంచాలి.
నీ వయసు ఎంత? మరి నలభై రెండుకి పెన్షన్ ఉంటుంది కదా. మీ పిల్లలు ఎంత వయసు చదువుతున్నారా?
పిల్లలు చదువుతుందండి.
వస్తాయి, కొత్త పెన్షన్లు పెట్టినప్పుడు పెడతారు. మామూలుగా ఉద్యోగాలు వస్తాయి, ఇప్పుడు ఇప్పుడే కదా మొదలవుతున్నాయి. యాప్ డౌన్లోడ్ చేసుకుని ఏం చదివా? డిగ్రీ చదివావా? ఒక యాప్ డౌన్లోడ్ చేయించు ఏదైనా వచ్చినప్పుడు.
తిరుగుతున్నాడండి బాబు.
మరి గ్యాస్ వస్తుందా? రేషన్ వస్తుందా? అన్నీ వస్తున్నాయి. ఇద్దరు అబ్బాయిలు, అంతా లాటరీ నీకు.
ఇక్కడైతే వీళ్ళు వద్దన్నారు, అక్కడైతే
నేను ఏమని అన్నాను ఇదివరకు కూడా చెప్పాను.
ఎవరు వద్దన్న? ఏమంటుందిగా?
ఈ ఒకదే ఏమన్నది అన్న, ఈ పేటలో ఈ స్థలం కలలో వద్దన్నారు, అక్కడ వేద్దామంటే వాళ్ళు వద్దన్నారు, అవతల వద్దన్నారు.
స్థలం
ఇప్పుడు చెప్తున్నా అమ్మా, మేము వచ్చినప్పుడు
ఇప్పుడు నేను చెప్పేదన్న భయ్యా, ఎవరు వద్దన్నా ఇక్కడ స్తంభం ఉన్నప్పుడు ఈ స్తంభం తీసి స్తంభం వేస్తారు. మీరేం కొత్త పని ఏం చేయట్లేదు. వేసేయండి. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు కదా, ఇంకెందుకు మళ్ళీ డిస్కషన్? చెప్పు నువ్వేంటి విషయం?
కాలువ కట్టాలండి, కొద్దిగా మంచినీళ్ళ పంపు లేదండి. కాలువ మొత్తం అటు తిప్పిస్తారు, మొత్తం అంతా బురదంతా దోమలు దోమలండి. మంచినీళ్ళ పంపు కూడా మాకు లేదండి అసలు.
అదే
మంచినీళ్ళ పంపు కూడా ఈ రోడ్డు లేదండి.
ఎక్కడ?
సార్ రోడ్డు వెళ్ళలేకపోతున్నాం.
నేను అది చెప్తే నేను చెప్తా. ఈ ఇప్పుడు ఇంకొక సంవత్సరంన్నర దాకా మీరు తాగడానికి నీళ్ళు రావు. సంవత్సరంన్నర పాటు మీరు బో వాడుకోవడానికి అవి వాడుకోండి. ఐదు రూపాయలకే క్యాన్ దొరుకుతుంది కదా మంచినీళ్ళు తాగడానికి.
అయితే అన్నయ్య గారు ఉన్నప్పుడు అన్నయ్య గారు ఉన్నప్పుడు ప్రిపేర్ చేశారు సార్ అప్పుడు. తర్వాత ఎలక్షన్ కూడా వచ్చింది, అయిపోయింది. దురదృష్టం చేత ఆయన లేదు. తర్వాత అక్కడ ట్యాంక్ కట్టుకున్న
ఆయన లేకపోయినా ఐదు సంవత్సరాలు పడుకున్నాడుగా వచ్చినాడు. మరి నేను చెప్పేది అందుకే చెప్తున్నా, సంవత్సరం అయ్యేసరికి గోదావరి వాటర్ ఇస్తారు. అది పెద్ద స్కీము, అది చేస్తున్నారు. బట్ లేదు ట్యాంక్ ఉండదు, ఇక ట్యాంక్ ఉండదు. డైరెక్ట్గా మీకు మున్సిపల్ వాటర్ ఏ విధంగా వస్తుందో పైప్ లైన్ ద్వారా వచ్చేస్తుంది. అది సంవత్సరం ఆ స్కీమ్ తయారు చేస్తున్నారు, వస్తుంది. దాంట్లో ఇబ్బంది ఏం లేదు మామూలుగా.
ఆయన ఉండేటప్పుడు కొబ్బరికాయలు కొట్టేసారు, కులిపోయినాయి పోయినాయి. ఇప్పుడేమో ఈ రోడ్డు కోసం
ఇటుపక్క అటుపక్క ఆక్రమించేస్తున్నారండి. ఇటుపక్క అటుపక్క దిమ్మలు వేసేసారు, వెళ్తాకి దారి లేదు. ఎవరి కాళ్ళు రోడ్డు మీదకి వచ్చేసారు సార్. ఈ కోడేలు రోడ్డు కానీ రామానగర్ కాలనీ కానీ మొత్తం అంతా సార్.
ఇప్పుడు కాదు, ఈ రోడ్లో టిప్పర్లు ఎందుకు వెళ్తున్నాయి? ఇటు నుంచి ఇటు
మట్టి మట్టి
చెప్పు సార్, చెప్పు.
మనకి దారి లేదా లోపలికి వేరే దారి లేదా అంటే
స్థలంలో మట్టి పోసి
ఇల్లులు కట్టుకునే వాళ్ళు పోసుకుంటారు.
అమ్మా మంచినీళ్ళు పంపు ఇంకా సంవత్సరం దాకా రాదు. మీరు మంచినీళ్ళు అందాక can water తాగండి, బోర్ వాటర్ వాడుకోండి. ఎందుకనంటే ఇప్పుడు అది కలిపినా మీకు నీళ్ళు అందవు. స్కీమ్ వేస్తున్నారు ఊరంతటికి కూడా మంచినీళ్ళు ఒక సంవత్సరం అయ్యేసరికి వస్తుంది. త్రూ అవుట్ అన్నీ కూడా ఏడు విలీన మామూలుగా. అదే అదే
అదే శానిటరీ
వాళ్ళకి నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారండి.
నీళ్ళకి
ఏదైనా బోర్ వేయించండి, చనిపోయినప్పుడు నీళ్ళకి వెళ్తారు కదా.
ఎక్కడ
ఈ ఏరియాలో ఎక్కడైనా
ఎక్కడ మీకు శ్మశానం ఎక్కడ ఉంది?
శ్మశానం అక్కడ
ఎక్కడ?
మా ఆయన గారు తోలేదే కారు సార్.
ఏదమ్మా?
కారు డ్రైవరు ఆయన ఏదో సెకండ్ హ్యాండ్ లో బండి వస్తే కొనుక్కున్నారు. దాని గురించి మా రేషన్ కార్డు తీసేసారు సార్.
మరి మీ పేరుని ఎందుకు పెట్టుకోవాలి అది?
ఎంత ముందు కూడా చెప్పాను సార్.
మరి మీరు కారు ట్యాక్సీ కోటాలో ఉందా?
చేసే పని అది సార్. కాదు సార్, ఓన్ కోటాలో.
మరి ట్యాక్సీ కోటాలో ఉంటే తీసేస్తారు మీరు. మరి ఓన్ కోటా
సెకండ్ హ్యాండ్ సార్. చూడండి సార్, మేము జనం కూడా ఎక్కువ, ముగ్గురు పిల్లలు.
అది కాదమ్మా, గవర్నమెంట్ పాలసీ. మీరు కాదు దాంట్లో పెట్టుకోండి. మీ పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
వాళ్ళ పేరు మీద పెట్టుకోవచ్చు కదా, మీ కార్డులో ఉన్న వాళ్ళు కాకుండా.
చూడండి సార్,
చూడటం ఉండదు. కారు మార్పించుకుంటే మీకు వస్తుంది. కారు ఎవరో ఒకరి పేరు మీదకి మార్పించుకోండి.
బతుకు తెరువు సార్.
వచ్చేస్తుంది సార్.
అది చేయిస్తానమ్మా.
సైడ్ డ్రైనేజీలు.
అటు
పక్కన స్థలమైన మేరే పోస్తారు మొత్తం అంతా
మా ఆయన చేసే మా ఆయన చేసే పని అది.
ఏదమ్మా? దాది నువ్వు ఏదో ఒకటి మీ పిల్లల పేరు మీద పెట్టించుకుంటే మీకు వస్తుంది. అదే
మార్పించుకుంటే కానీ తగ్గవు. అందరూ ఒకే ఉంటే వచ్చే స్కీములు రావు.
ఇదేంటి
ఓపెన్ అవ్వట్లేదు, అదే చెప్తున్నాను.
పెన్షన్కి
ఎన్నాళ్ళయిందమ్మా చనిపోయి? మూడు నెలలు అయితే గోపి అది సాయి
మా వస్తారు, మీకు డ్రైన్లు వేస్తారు. ముందు నేను చెప్పేది మీరు అన్నీ మీరే మాట్లాడితే నేనేం చెప్పలేను. ఐదు సంవత్సరాల పాటు మీరు మెదలకుండా ఊరుకున్నారు. మేము ఇప్పుడు మీరు ఏం చేశారు ఏం చేశారు అందుకే నేను చెప్తాను చూడండి. మీకు ఊర్లో తిరిగే రోడ్లన్నీ డ్రైన్లు కానీ అన్నీ సరి చేసాం. మీరు ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్ళాలంటే శుభ్రంగా ఉండేటట్టు చేసాం. కాలనీలో ఇంటర్నల్గా ఏమున్నా అన్నీ ఈ సంవత్సరం చేస్తాం. ఈ వర్షాకాలం వరకు ఇబ్బంది పడండి. ఈ వర్షాకాలం అయిపోయి మళ్ళీ వర్షాకాలానికి మీకు ఏ ఇబ్బంది ఉండదు.
పంపు వేసి పెట్టండి, మా రోడ్డుకి వేయలేదు.
వంద సార్లు చెప్పి ఇప్పుడు పంపు బోరే వస్తుంది, బోరు వాటరే ఉందే, బోరు ఉంది కదా. ఒక సంవత్సరం బోరు వాటర్ వెళ్తలేదంటే బోరు వాటర్ వెళ్తే మంచినీళ్ళు అనేది ఈ సంవత్సరం పాటు మీరు మంచినీళ్ళు అనేది క్యాన్ అందరూ ఎవరైనా సరే వీలైనవన్నీ రాదు.
పంపు లేదండి అసలు.
అక్కడ నుంచి నీకు కలిపితే రాదయ్యా.
అంటే పక్కా రెండు రోడ్లు
వాళ్ళకి రాదు. ఇంటింటికి పంపేస్తారని రాదు కాబట్టి కలపలా, మీకు నీళ్ళు రాదు కాబట్టి కలపలేదు. అది ఆ స్కీమ్ లో ఆగింది కాబట్టి ఆ స్కీమ్
అంటే ఇదివరకు కార్పొరేషన్ లో ఉండేదమ్మా.
చెప్తాను, లచ్చ వస్తాను.
ఇదివరకు అది కార్పొరేషన్ కార్పొరేషన్ లో డిజైన్ చేశారు. పంచాయతీలు కొత్తగా వచ్చినాయి కదా, వీటిని కలిపితే అటు ఇటు
బోర్ వాటర్ అందట్లేదండి ఇక్కడ, మరి అందట్లేదా? అది చూడండి. తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి ఒకటో డివిజన్ రావడం జరుగుతుంది. మరి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళకి ఏదైతే పథకాలు వస్తున్నాయో వాళ్ళకి సక్రమంగా వస్తున్నాయా, ఒకవేళ రాకపోతే ఏ విధంగా రావట్లేదు, ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయనేది అన్నీ కూడా కనుక్కుంటున్నాం. ఒక విషయంలో అయితే గర్వకారణంగా ఉంది, ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి మా రోడ్డు ఏంటి మా రోడ్డు ఏంటి అని అడుగుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధికి చిహ్నం అని చెప్పడానికి అదే కారణం. ఎందుకంటే ఏదైతే మెయిన్ రోడ్లు ఊర్లో అందరికీ తెలిసేటట్టుగా ఏదైతే గోతుల రోడ్లు ఉన్నాయో అన్నీ కూడా ఊర్లో మెయిన్ రోడ్లన్నీ కూడా మరి మొట్టమొదటి సంవత్సరంలోనే వేసాం. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారన్న ఉద్దేశంతో ఏదైతే జనసంచారం కొన్ని లక్షల్లో ఉంటుందో ఆ రోడ్లన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన వాళ్ళందరికీ కూడా వేయటం జరిగింది. ఇది ఇంటర్నల్గా ఉన్న రోడ్లు ఎందుకనంటే ఆర్థిక విధ్వంసం జరిగింది కాబట్టి, అలాగే లోగడ ఏ రోడ్డు కూడా వేసిన పాపం లేదు. ఐదు సంవత్సరాల్లో ఇంటర్నల్గా ఒక్క రోడ్డు కానీ ఒక్క ట్రైన్ కానీ అయిపోవటం వల్ల, వర్షాకాలం అవటం వల్ల కూడా వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా బయటకు వెళ్తున్నాం. మేము కూడా వర్షాకాలం తిరగటం వల్ల మాకు కూడా ఇబ్బంది తెలుస్తుంది. డెఫినెట్గా వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అన్నీ కూడా వచ్చే సంవత్సరానికి ఏ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారు, నాలుగోసారి మొన్న గెలిచారు. ఏదైనా సరే బాధ్యతాయుతంగా ప్రజలకి ఉపయోగపడేది చేస్తారా లేదనేది ప్రజలందరూ కూడా గమనించాలి. మూడు సార్లు చేసినప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు నాలుగోసారి చేస్తున్నప్పుడు ప్రజలకు ఉపయోగపడేది పని చేయబట్టే మరి నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారి విజనరీ నచ్చి ప్రజలందరూ కూడా గెలిపించడం జరిగింది.
మరి నాలుగోసారి ఆయన ఇంకా ఆలోచిస్తూ ఐదు కోట్ల మంది ప్రజలకి ఆయన మేలు చేయాలి కాబట్టి ఆ ఆలోచనతోనే ప్రతి ఒక్కరు కూడా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు అన్ని కోరికలు కావాలని ఉంటుంది. కానీ ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఆంధ్ర కో ఐదు కోట్ల ఆంధ్ర ప్రజల గురించి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కాబట్టి ఏదైతే తేగలరో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న నిధులు ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చేస్తున్నారు. డెఫినెట్గా ఇవాళ తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఉన్నత స్థితి తీసుకెళ్తుంది. ఆ సందర్భంగా అందరూ కూడా ఆ విధమైన ఆలోచన ఆలోచించాలి. డెఫినెట్గా ఎవరైతే మిగతా పార్టీ వాళ్ళు వచ్చి చెప్తున్నారో విజనరీ లీడర్ మూడు సార్లు చేసి నాలుగోసారి ప్రజల కోసం మా కోసం ఆలోచిస్తున్నాడు అనేది మీరు సమాధానం చెప్పినప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి తెలుసుకుంటారు. డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా ఇది నాది అనేది చూడకోకుండా, స్వార్థం లేకోకుండా ప్రజల కోసం ఉపయోగపడుతుందా లేదా పనులు అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ప్రజలకి ఇబ్బంది.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారితో కలిసి గౌరవ కార్యకర్తలు కానివ్వండి, అలాగే నాయకులు అందరితో కూడా కలిసి ఒకటో డివిజన్లో పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మరి వచ్చినటువంటి సంవత్సర కాలంలో మరి అనేక ఇచ్చినటువంటి హామీలే కాదు, ఇవ్వనటువంటి హామీలు కూడా నెరవేరుస్తూ మరి ప్రజల సమస్యలు తెలుసుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా రూపొందించుకొని మరి బూత్ లెవెల్ స్థాయిలో కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఏదైతే వారికి ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, అలాగే ఈ సంవత్సరం కాలం పాటు జరిగినటువంటి అభివృద్ధిని కూడా తెలియజేసి మరి ఏదైతే my T D P app ద్వారా మరి వారు ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, అలాగే ఇవన్నీ కూడా తెలుసుకొని అప్లోడ్ చేయడం జరుగుతుంది. తెలుసుకున్న తర్వాత మరి ఈ ముప్పై రోజుల పాటు కూడా యాభై ప్రతిరోజు కూడా యాభై ఏళ్ళకి తిరిగి ఈ యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకొని అలాగే జరిగినటువంటి అభివృద్ధిని కూడా వివరించి మరి అవన్నీ కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. త్వరలోనే ఆ సమస్యలు కూడా పరిష్కరించుకోవడం జరుగుతుంది. ఏదైతే మరి సూపర్ సిక్స్ హామీలు కానివ్వండి, అలాగే మరి ఏలూరు నగర అభివృద్ధి విషయంలో కూడా మరి ఎంతో గౌరవ శాసనసభ్యుల వారు మేమందరం కూడా కలిసి మరి దాదాపుగా ఈ సంవత్సరం కాలంలోనే పదిహేను కోట్ల రూపాయలతో మరి రోడ్లు, డ్రైన్లు అభివృద్ధి చేసుకోవడం జరిగింది. అలాగే పెన్షన్లు కూడా మరి దాదాపుగా ప్రతి నెల కూడా పదిహేను కోట్ల రూపాయలతో మరి ఈ యొక్క ఏలూరు నగరంలోనే ఇస్తున్నామంటే మరి ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటున్నాం. ప్రతి సమస్యను కూడా తెలుసుకుని త్వరలోనే.